హాయ్ అండి, welcome to my channel. నేనైతే గుమ్మడికాయ పులుసు చేస్తున్నానండి. గుమ్మడికాయ తీసుకుని శుభ్రంగా కడిగి ముక్కల కింద కోసుకుంటున్నానండి. ఇదైతే ఇప్పుడు నేను పొయ్యి మీద వండుతున్నాను. ఈ గుమ్మడికాయని అయితే ముక్కల కింద కోసేసుకుని పొయ్యి మీద గిన్నె పెట్టుకుని వేడి నీళ్ళలో ఇది శుభ్రంగా మరిగిన తర్వాత ఈ ముక్కలు వేసుకుని ఉడకబెట్టుకుంటున్నాను. గుమ్మడికాయ ముక్కలు అయితే బాగా ఉడకాలండి. ఒకసారి కలుపుకుంటున్నాను. గుమ్మడికాయ ముక్కలు ఉడికే లోపల నేను వంకాయ, పచ్చిమిరపకాయలు కూడా శుభ్రంగా కడిగి కోసుకుంటున్నాను. ఈ గుమ్మడికాయ ముక్కల్లో వేసుకుంటే కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది, మనకి కమ్మదనంగా ఉంటుంది. ఈ కోసుకున్న వంకాయని, పచ్చిమిరపకాయ ముక్కల్ని గుమ్మడికాయలో వేసేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. ఇలాగ ఒక చింతపండు కూడా నానబెట్టుకుంటున్నాను. కొద్ది ఉప్పు, పసుపు, కారం ఈ గుమ్మడికాయ ముక్కల్లో వేసేసి ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈలోగా చింతపండు రసం తీసేసుకుంటున్నాను. చింతపండు రసం తీసుకుని గుమ్మడికాయ ముక్కల్లో వేస్తాను. వేసి ఇదంతా ఒకసారి మనం కలుపుకోవాలి. గుమ్మడికాయ ముక్కల్లో పులుపు మనం కొంచెం ఎక్కువే పడుతుంది, అది మనం చూసేసుకోవాలి. అలాగే బెల్లం కూడా పౌడర్ కొంచెం ఎక్కువే పడుతుంది పులుసు కాబట్టి ఆ పులుసులో సరిపడా బెల్లం కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుని వేసుకోవాలి. గుమ్మడికాయ పులుసు కొంచెం పలచగా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఒక వరిపిండి ఒక స్పూన్ తీసుకుని వాటర్లో కలుపుకొని ఈ పులుసులో వేసుకోవాలి. దాని ద్వారా మనకి ఏంటంటే గుమ్మడికాయ పులుసు పలచగా లేకుండా చిక్కబడుతుంది. తర్వాత అయిపోయిందండి, ఉడికిపోయింది. దీన్ని తాలింపు పెట్టుకుంటున్నాను. అన్ని రకాల తాలింపులు వేసుకుని ఇంగువ అయితే మర్చిపోకుండా వేసుకోవాలి. మిర్చి, కరివేపాకు ఇదంతా మనం వేసుకునే తాలింపులు అన్నీ తెలిసినవే కాబట్టి చెప్పక్కర్లేదు. ఈ తాలింపులు అన్నీ ఎగిపోయిన తర్వాత గుమ్మడికాయ పులుసు దాంట్లో తిరిగేసేసుకుంటేనండి. అంతే అండి, మనకి ఎంతో ఆరోగ్యకరమైన గుమ్మడికాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయమని అడుగుతున్నానండి. Thank you.